నాయకులు నారాజీ గారు గుర్రాల శ్రీనివాసరావు గారు విజయ్ కుమార్ గారు రమేష్ బాబు గారు వెంకట సతీష్ గారు అంగుళయ్య గారు నర్సింహమూర్తి గారు ముఖ్యంగా పివిఎస్ రాజు గారు చూసిన చూసారు ఆయన యొక్క కష్టాన్ని చూశారు ముఖ్యంగా ప్రజల యొక్క బాబు కోసం వాళ్ళు బాగుండాలని చెప్పి ఆయన పడుతున్న తాపత్రయాన్ని మనస్ఫూర్తిగా అర్థం చేసుకుంటాం హరి గుడ్ రాజు గారు నేను గత మూడు రోజుల నుంచి ఈ నియోజకవర్గం వారీగా తిరుగుతున్నాను ఇంకా రేపు అరకాపల్లి కూడా తిరగాల్సి ఆ తర్వాత వైజాగ్ మీద ఫోకస్ చేయాలి ఏరియా అంటే ఈ అరకాపల్లి పార్లమెంట్ వైజాగ్ పార్లమెంట్ సాధించాలి అలాగే మొత్తం ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి మాక్సిమం ఎక్కడైతే జనసేన పోటీ చేస్తుంది అటువంటి కూడా నా దృష్టి సాధించాలి అందుకని డీప్గా తిరుగుతున్నాం చాలా ఎక్కువగా అర్థం చేసుకుంటా ట్రై చేస్తాను సో ఈ ఏరియా చూడవలంటే అందరికీ నాకు బాగా ఫస్ట్ గుర్తు వచ్చేది రాకెట్ రాబు ఎవరి రాకెట్ రాబో నాకు చాలా ఇష్టమైన వ్యక్తి చాలా అవాయి జబర్దస్త్ చేస్తున్నారు అతను చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే ఎంటే అంటే ముఖ్యంగా ఉత్తరాంధ్రలో లో ఇంత దోపిడీ జరుగుతుంది ఇంత దుర్మార్గం జరుగుతుందంటే ఇక్కడ రెండే రెండు రకాల నాయకులు నాయకులున్నారు రెండే రెండు రకాల మనుషులున్నారు నైన్టీన్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ అమాయకులు జీరో పాయింట్ జీరో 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 వన్ పర్సెంట్ మహాముదర్ మహాముద్రులు అనమాట ఆ నాయకుడిగా మరియు మిగతా నైన్టీ నైన్ పర్సెంట్ అమాయకులు సో వాళ్ళకి వీళ్ళని ఎలా దోచుకోవాలి వీళ్ళు ఎలాగ ఎక్స్ప్లాయిట్ చేయాలి వీళ్ళు ఎలాగా అలాగే అంటే ఎటువంటి డెవలప్మెంట్ లేకుండా ఎప్పుడలా ఉంచాలనేది వాళ్ళకి తెలిసినంత గొప్ప చాలా దారుణమైనటువంటి వ్యక్తిత్వంలో నాయకులు ఉన్నారు మరీ ముఖ్యంగా చెప్పాలంటే వైసీపీలో ఉన్నంత క్రూరమైన నాయకులు స్వార్థం క్రూరత్వం ఇలాంటి నాయకులు నేను ఇంతవరకు నేను టూ థౌజండ్ సెవెంటీ సిక్స్ సెవెంటీ నుంచి నేను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పటి నుంచి గమనిస్తుండేవాడు ఎంత దుర్మార్గమైన నాయకత్వాన్ని ఎక్కడ వినలేదు చూడలేదు అంత దారుణంగా ఉంది ఒక్కొక్కసారి ఏమైపోతుంది అంటే మనకి కర్మ అని ఉంటుంది మనం ఏదైనా పని చేస్తే దానికి తగినటువంటి ఫలితం తీసుకోండి ఒక్కొక్కసారి మన వ్యక్తిగతంగా కొన్ని కర్మలు చేస్తాం కానీ రాష్ట్ర వ్యాప్తంగా మనం చేసుకున్న కర్మ వైసీపీ నెత్తి ఎత్తిమెదికి ఆ కర్మను అనుభవిస్తున్నారు ప్రతి ఒక్కరు అదే కారణం ధర్మశ్రీ లాంటి వ్యక్తి మాకు రోడ్లు లేవు గోతులు ఉన్నాయనే మాట మాట్లాడే ఒక ఎమ్మెల్యేగా అయ్యిండే తన నియోజకవర్గంలో కనీసం రోడ్లు ఎంచుకోలే దుస్థితిలో ఉన్నాడంటే అంతకన్నా దారుణంగా ఉంటుందనేది నాయకులు నేనేమంటానంటే మీరు మన జనసైనికులు కానీ నాయకులు కానీ ఎవరైనా సరే ఎక్కడైనా సరే లేవు ఇష్యూస్ మీద విధానాలు విధానాల మీద ఈ విధానం కనుక లేదు ఈ ఈ చట్టం కరెక్ట్ గా లేదు ప్రవేశపెట్టినటువంటి వాళ్ళు సమాధానం చెప్పడం కాదు సరైనటువంటి ఎక్స్ప్లెనేషన్ ఏం చేస్తారంటే దాంతో వ్యక్తిగతమైనటువంటి దోషణకి లేకపోతే క్యారెక్టర్ ట్రై చేస్తాం ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మేము ప్రజా జీవితంలో నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి ఉన్నాం అది సినిమా అవనండి రాజకీయం ఎన్నో మంది మాటలు పడ్డం ఎంతో మంది చేతులు అవమానాలు పడ్డం అలాగే ఎంతో మంది ఇలాంటి కోట్లాది మంది అభిమానులు చేతుల యొక్క అభిమానాలు కూడా పొందగలిగారు మాకు ఏమనిపిస్తుంది అంటే ఓకే ఎన్ని అవమానాలు ఎదురవుని ఎన్ని అవని ప్రజల కోసం ఏం చేయాలి అనేటువంటి ఆలోచన ఆ రోజు గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినా అనేక కారణాలతో ఆ పార్టీ కాంగ్రెస్ చాలా మంది నిజ పార్టీ ఆ నిరాశ పొందినటువంటి ప్రజల యొక్క ఆశని తిరిగి చిగురింపు చేయడం కోసం పవన్ కళ్యాణ్ గారు ఎంత గొప్ప పార్టీ అంటే ఎంత గొప్ప వ్యక్తిత్వం అంటే ఐడియాలజీ మీద బతుకుతున్న పార్టీ డబ్బుతో బతుకుతున్న పార్టీ ఐడియాలజీ మీద ఉన్న పార్టీ ఇవాళ ఇలాంటి యంగ్స్టర్స్ అందరూ చాలా మంది కొరన్నారు అయితే వీర మహిళలు ఉన్నారు ఒక ప్రశ్నించడానికి కాలు పొట్టుకుని అడిగేటానికి ఒక గొప్ప ప్లాట్ఫామ్ క్రియేట్ చేశారు స్టేజ్ క్రియేట్ చేశారు ఇవాళ ప్రభుత్వ విధానాల మీద గట్టిగా చాలా బలంగా పోరాడుతున్నది మన జన సైనికులు వీర మహిళలు ఈ విషయంలో నాకు ఎటువంటి సందేహం లేదు అద్భుతంగా పోరాడుతున్నారు ఎందుకంటే మీ పోరాటానికి మీ ఫైటింగ్ స్పీడ్కి మూల కారణం ఎవరంటే పవన్ ఒక నిజాయితీ పోరాడైన వ్యక్తి ఒక నాయకుడిగా ఉంటే కార్యకర్తలు కానీ ఎవరైనా ఎంత బలంగా పోరాడగలుగుతారు చేయగలుగుతారు ఎంత బలమైన పోరాట చేయగలుగుతారు అన్నది మన జనసేన తాక సమస్యల మీద అవగాహన పెంచుకోవడం మనకు చాలా అవసరం రేపు టీడీపీ జనసేన జనసేన టీడీపీ అలయన్స్ లో కలిసే ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడే ప్రభుత్వం అమ్మాలి తప్ప ఎందుకంటే మనకి ఇక్కడ జనసేన కలవటం వల్ల ఖచ్చితంగా ఒక అద్భుత మార్పు తేవాలనేటువంటి నిర్ణయంతో ఉండటం వల్ల ఖచ్చితంగా ఈ సమస్య మీద అవగాహన పెంచుకోవాలి ఇంకా డీప్గా స్టడీ చేస్తున్నాం అన్నిటికన్నా ఈ సుజలా ప్రాజెక్ట్ ప్రాజెక్టుని త్వరితగా పూర్తి ఇలాంటి ప్రాజెక్ట్ ఎనిమిది లక్షల ఎకరాలకి ఉత్తరాంధ్ర మొత్తం అలాగే చోడవరంలో ఒకటిన్నర లక్షల అంటే రైతులకి ఉపయోగపడుతుందంటే చాలా ఇది ఒక్కటి వస్తే చాలండి చూడవరాన్ని ఎక్కడికో తీసుకెళ్ళగలం అలాగే షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి ఇందాక పెద్ద చెప్పారు ఇంచుమించు ఎంతమంది అండి ఇరవై నాలుగు వేల మంది రైతులు చూడవరం మాను అలాగే నాలుగు వేల మంది కార్మికులు వీళ్ళని అంటే స్లో స్లోగా ఏం చేస్తారంటే ఈ నాయకులందరూ ఇలాంటి ఫ్యాక్టరీస్ని ఇలాగ ఆదాయాలు ఇచ్చే వాటిని స్లో స్లోగా సిక్ చేసి అంటే వాటిని నెమ్మదిగా క్షీణించిపోయినా చేసి క్లోజ్ చేస్తాం ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని షుగర్ ఫ్యాక్టరీస్ ఉన్నాయో అన్ని సిక్ ఇండస్ట్రీస్ అయిపోయినాయి మనం మేము తిరిగినటువంటి నియోజకవర్గాల్లో చాలా చోట్ల ఇలా క్లోజ్ అయిపోయినటువంటి ఇండస్ట్రీస్ ఉన్నాయి దాని దృష్టి ఏంటంటే ఇలాంటి ఇండస్ట్రీస్ని క్లోజ్ చేసి నెమ్మది నెమ్మదిగా ప్రజల దృష్టిని బదిలించి అక్కడ ఉండే ఆ ఇండస్ట్రీ తాలూకు ల్యాండ్ని ఎలా వాడుకోవాలి ఎలా కబ్జా చేయాలని ఆలోచించాలి అలాగే ఈ ప్రాంతంలో వైద్య సదుపాయం యాభై పడకల ఆసుపత్రి ఉన్నారు యాభై పడకలు ఏంటి ఇలాంటి చోట అంటే ఫస్ట్ పాయింట్ ఎమర్జెన్సీగా ఏదన్నా ఇష్యూ వచ్చినప్పుడు ప్రజల ఆరోగ్యాన్ని రక్షించాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వం మీద పవన్ కళ్యాణ్ గారు ఒక సందర్భంలో చెప్పిన మాట విద్య వైద్యం ప్రజలకు ఫ్రీగా ఇవ్వాలి మీరు ఎన్ని ఎన్ని చెప్పండి అది ఇంగ్లీష్ మీడియంగా డెవలప్ చేద్దామా మన భాషలో డెవలప్ తెలుగు మీడియంగా డెవలప్ చేద్దామో దట్ ఈస్ సెకండరీ జ్ఞానాన్ని సంపాదించడానికి లాంగ్వేజ్ అవసరం ఇవాళ్ళ ప్రపంచంలో చాలామంది జ్ఞానానికి ఇంగ్లీష్ రాదు కానీ వాళ్ళు జ్ఞానం కానీ గుర్తించారు సో జ్ఞానం అనేది ముఖ్యం ఏ లాంగ్వేజ్ అయినా పర్లేదు ఎటువంటి మీడియం అయినా పర్లేదు సో ముందు విద్య అనేది చాలా డెవలప్ అవ్వదు ఎందుకంటే ఇలాంటి చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ మేము వాళ్ళు ఏదో వచ్చారు వెళ్ళిపోతారు వాళ్ళ తల్లిదండ్రులతో అనుకోవట్లా వీళ్ళకి ఎలా ఉంటుంది భవిష్యత్తు మాది అరవై దాటిపోయి ఉంది లైఫ్ ఎలా ఉంటుంది జీవితం ఎలా ఉంటది వీళ్ళు ఎలాంటి సమస్యల్ని ఫేస్ చేయాలి వీళ్ళకి ఏమన్నా భవిష్యత్తులో మంచి జీవితం ఎలా ఉంటుంది అనే ఆలోచించిన మాకే ఒక్కరి బిక్కిరి ఉంటుంది ఎప్పటికైనా మీరు ఆలోచించి పవన్ కళ్యాణ్ లాంటి నేతలు ఆయన నాయకత్వంలో వచ్చిన జనసేన పార్టీ తాలూకు అభ్యర్థులు మనం కలిసి ఎలయన్స్ లో వెళ్తున్నటువంటి టీడీపీ వాళ్ళతో సహా ముందుకు వెళ్తున్నాం నేను కేవలం మీకు ఎలా సర్వీస్ చేయాలి ఎందుకంటే ఇవాళ ఈ రోజుకి కూడా మనం కొంతమంది నాయకుల గురించి మాట్లాడుకుంటాం ఒక దామోదరం సంజీవ్ గారి లాంటి మహానాయకులు ఒక ప్రకాశం పుత్రి గారు ఒక పివి నరసింహరావు గారు కొంతమంది నాయకులు ఆడటోళ్ళు ఒక ఇంటి రామారావు గారు కొద్ది రూపాయలు కిలోమీర్ ఇచ్చిన వ్యక్తి ఇలాగ ఎంతో మంది కానీ ఎంతమంది నాయకులు పెట్టుకుంటారు కానీ ఎవరైతే నిజంగా ప్రజలకు సర్వీస్ చేస్తారో ఆ నాయకులు మాత్రం ప్రజల జ్ఞాపకాలను వాళ్ళు ఎప్పుడు కలి వాళ్ళు రాయి ఉంటారు సో మాకు ఎంత పేరు వస్తుందో ఏంటో సరే అట్లీస్ట్ సరిపోయేటప్పుడుకి అరే ఈ ఏరియాలోనూ ఈ ప్రాంతంలోనూ ఈ రాష్ట్రంలోనూ ఈ మాత్రం మార్పు తేగలిగే ఉంటే తృప్తిని తెలుసాలి మించి మేము ఏమీ కోరుకోవట్లేదు ఈ రోజుకి కూడా ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి ఈ ఏరియాలో తాగునీటి సౌకర్యం లేదు డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదు సరైన చదువు లేవు సరైన కాలేజీ లేవు సరైన వైద్య సదుపాయం లేదు ఇవన్నీ కూడా కష్టపడి కాస్త దృష్టి పెట్టగలిగితే ఆ ఊరు ఎమ్మెల్యేగా కానీ లేదా ఎంపీగా కానీ లేకపోతే ఆ ఊరు నుంచి రిప్రజెంట్ చేసే మినిస్టర్ కానీ ఖచ్చితంగా ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతాయి నాకు ఇప్పటికీ అర్థం కాదు దీన్ని ఇంగ్లీష్లో పొలిటికల్ విల్ అంటారు అంటే రాజకీయంగా మనం ఏం చేయగలుగుతాం ప్రజలకి అనుకున్న శక్తి అనే ఆలోచన ఎప్పటికీ ఒక్కొక్కసారి ఏమనిపిస్తున్నా చాలా వస్తుంది చే ఇలాంటి ఇలాంటి దుర్మార్గమైనటువంటి నా మనం మరి మాకైతే చాలా చాలా విసుగుంది మీకు విసుగుందో లేదో ఒకసారి చాలా ఉంది ఎందుకంటే మాకు ఇంత దుర్మార్గాలు ప్రభుత్వం సో ముఖ్యంగా మనకిక్కడ వ్యవసాయ ఆధారితమైన ప్రాంతాలి పవన్ కళ్యాణ్ గారు రైతుల కోసం ఆయన గౌరవ రైతుల కోసం సూసైడ్ చేసుకోవాలి వారికి నిలబడ్డారు అలాగే మొదటికి మొన్న మన జనసైనికుల ఇన్సూరెన్స్ చేయడానికి టైం అయిపోతే ఆయన నుంచి మూడున్నర కోట్లు ఖర్చు పెట్టి మళ్ళీ అందరికి ఇన్సూరెన్స్ మళ్ళీ చేస్తారు ఈ లోప ఏమన్నా అయితే కనీసం దరదృష్టంగా కుటుంబానికి ఒక ఐదు లక్షలు ఇవాళ స్టేట్ గవర్నమెంట్ తలుచుకుంటే ప్రతి వ్యక్తికి ఇంచుమించు పేదలు మధ్యతరగతి వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా గాయాల పాలైనా వాళ్ళని సపోర్ట్ చేయడానికి ప్రతి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర వెసులుబాటు ఒక పార్టీగా మనం చేయగలిగినప్పుడు ఒక ప్రభుత్వం అధికారంలో చేతుల్లో ఉంది ఇది వ్యవస్థలో చేతుల్లో ఉంటే ఈ వైసీపీ ప్రభుత్వం చేతకాన్ని చూస్తే చిరాక్గాను అసహ్యంగానూ ఉంటుంది ఇంత చిరాంగా ఉంది సో అన్నిటికైనా మించి అన్ఎంప్లాయ్మెంట్ ఎంత నిరుద్యోగ సమస్య ఉందంటే మాకు ఈ నిరుద్యోగ సమస్యలో ఒకనొక భాగం డిఎస్సి ముప్పై ఐదు వేల ఉద్యోగాలు టీచర్స్ ఉద్యోగాలు ఉంటే ఆ ఉద్యోగాలు రానివ్వకుండా సరిగ్గా అనౌన్స్ చేయకుండా మొన్న మొన్న ఎలక్షన్ కోసం అనౌన్స్ చేశారు మనందరూ మా దగ్గరికి వచ్చారు అంటే అది నాలుగున్నర సంవత్సరాలుగా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు ఎలాంటి సమస్యలు ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల సమస్యలు మా దృష్టికి వచ్చింది మళ్ళీ అడిగితే మీరే చెప్పగలరు అలాగే లాండ్ ఆర్డర్ ఆడపిల్లలకి రక్షణ లేదు మన ఆడబిడ్డలు మన చెల్లెళ్ళు మన అక్కలు మన బిడ్డలు వాళ్ళు బయటికి వెళ్తే ఏమైపోతుందో ఎటువంటి లైఫ్ ఎలాంటి ప్రమాదాలు కురుస్తారో గురు గురవుతారో ఎలాంటి పరిస్థితులు ఏర్పడుతుంది ప్రతి తల్లి ప్రతి తండ్రి అక్షన్ పడుతుంటారు ఇంచుమించు ఒక సభలో మీకు గుర్తుందో లేదా ముప్పై ఐదు వేల మంది ఆడపిల్లలు మిస్ అయిపోతే ఒక ఐదు వేల ముందు పది ఏళ్ళు జరగొచ్చారు ఇంకా ఇప్పటికీ కూడా ఇరవై ఐదు వేల నుంచి ఇరవై నుంచి ఇరవై వేల మంది ఆడపిల్లలు ఇంకా ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మిస్ అయిన వాళ్ళు ఎంతవరకు ట్రేస్ వల్ల ఎక్కడున్నారో తెలియదు ఎవరు పట్టించుకోండి చాలా దారుణంగా అంటే మాకు అదే అదే ఇందాక మన చెల్లికి రాదు అని మన చెల్లెలు మన తల్లి మన పెద్ద అంటే మనకేంటే పక్కింట్లో అయితే పాపలే అనుకుంటుంది అది అంటే మనకే అయితే ఎలా ఉండాలనేది మనం అదే ఆలోచించాలి అంటే ఆడపిల్లల రక్షణ లేకుండా పోయింది లేదమ్మా మీరు కాన్ఫిడెంట్గా ఉండండి అమ్మా ఖచ్చితంగా జనసేన ప్రభుత్వం వచ్చిన తర్వాత స్ట్రిక్ట్గా లా అండ్ ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేసి ఎవడైతే తప్పు చేశాడో ఏదో విధంగా సంబంధించి కానీ క్రైమ్ కానీ ఎవరు చేసినా సరే పోలీసు వ్యవస్థ అత్యంత బలోపేతం చేస్తాం అన్ని వ్యవస్థలు బలోపేతం ఒక్కొక్కళ్ళని సెల్ సెల్లోకి తోసి వారికి తగిన శిక్ష పడే విధంగా మేము హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం మీ దగ్గర నుంచి మాకు కావాల్సిన ఏంటంటే మీరు మాకు మీ ఓటు అనే బలాన్ని మాకు ఇవ్వండి అది ఒక్కటిసారి మీ రక్షణ కోసం మా జీవితాలు ఇస్తాం పవన్ కళ్యాణ్ చాలు ఆయన నిన్నోసార్లు ఆవేదన పొందారు అరే ఒక్క చోట నన్ను గెలిపించి ఉంటేను లేకపోతే మా నాయకులు ఎన్నిక ప్రాపర్ గెలిపించి ఉంటే మీకోసం శాసనసభలో మా గళాన్ని మేము ఎన్నో విషయాలు కదా అది కూడా అవకాశం నాకు ఇవ్వలేకపోయారని ఆవేదన పడినా ఒకటైతే నిజం ఆయన వెనక్కి తగ్గరు వెనక్కి వెళ్ళరు ఎందుకంటే ఏ ఆశ లేని వాడితో చేసే పోరాటం చాలా దారుణంగా ఉంటుంది